దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము. ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు యేసు సన్నిధిలో, ప్రభు ప్రేమ సమర్పణలో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో, ప్రభు మహిమను పొందగా పరలోక బలముతో. దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, దేవుని సైనికులం, యుద్ధ వీరుని సైనికులం, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము, పరిశుద్ధ వీరులము, పరలోక పౌరులము.
దాహము తీర్చుమయా, నీ జీవ జలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి. దాహము తీర్చుమయా, నీ జీవ జలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి.
నన్నెరిగిన దేవుడవు, నన్ను పిలచిన దేవుడవు, నన్నెరిగిన దేవుడవు, నన్ను పిలచిన దేవుడవు, నాకై ఇలకే తెంచితివి, నీ మార్గం చూపించితివి. నాకై ఇలకే తెంచితివి, నీ మార్గము చూపించితివి. దాహము తీర్చుమయా, నీ జీవజలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి దాహము తీర్చుమయా, నీ జీవజలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి. నన్నెరిగిన దేవుడవు, నన్ను పిలచిన దేవుడవు, నన్నెరిగిన దేవుడవు, నన్ను పిలచిన దేవుడవు, నాకై ఇలకే తెంచితివి, నీ మార్గం చూపించితివి. నాకై ఇలకే తెంచితివి, నీ మార్గం చూపించితివి. దాహము తీర్చుమయా, నీ జీవజలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి. నిన్నే ప్రేమించితినని నీకే తెలియను నా ప్రభువా, నిన్నే ప్రేమించితినని నీకే తెలియను నా ప్రభువా, నీ మాటే నా జీవమని నీకే తెలియను నా ప్రభువా. నీ మాటే నా జీవమని నీకే తెలియను నా ప్రభువా. దాహము తీర్చుమయా, నీ జీవజలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి దాహము తీర్చుమయా, నీ జీవజలములిచ్చి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి. మారానీలా చేదును విడచి తీపి నీతిగా మార్చెదవు. మారానీలా చేదును విడచి తీపి నీతిగా మార్చెదవు. మహిమను చూపే మనసును మార్చి మహిమతో నింపుమయా. మన పే మనసును మార్చి మహిమతో నింపుమయా. దాహము తీర్చుమయా, నీ జీవజలము లేచి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి దాహము తీర్చుమయా, నీ జీవజలము లేచి ఆకలి తీర్చుమయా, నీ మాటలు వినిపించి. హల్లెలూయా. ఆ పరిశుద్ధ పర్వతం మీద నేను ఉన్నప్పుడు మా అమ్మగారి కొరకు ప్రార్థన చేశాను, నన్ను కిందికి దింపమని. ఒకే ప్రార్థన, క్రిందకి దింపాడు, పర్వతం క్రిందకి. ఆ మొదట్లోనే చెట్టుకాడు ఉన్నాడు, ఎవరో సాధకుడు, పక్క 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 నవ్వుతున్నాడు. దర్శనంలోకి వెళ్ళాను నేను, నవ్వుతున్నాడు నన్ను చూసి. మీ అమ్మ కోసం నువ్వు దిగుతావని నాకు తెలుసు అంటున్నాడు. ఆడెవడో భయంకరుడు నిలబడ్డాడు.
పక్క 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 ఆడిస్తూ వెర్రి నవ్వు నవ్వుతున్నాడు. ఆగో, నేను దేవుని కుమార్తెను, దైవ సేవకురాలు అగ్ని అన్నాను. ఆడు లేడు, ఆడి గాలంతే. ఆడిని ఉన్నాడని చూస్తాం కానీ ఆడు ఉండడు. ఆడు వింటాడు, చెబుతాడు, మాటలు వింటాం కానీ అవి నిజం కాదు, లేడంతే. దారి పడాలకు దారి, రోడ్డు లారీ పెట్టాడు. ఆ లారీ కింద నుంచి వెళ్తే తొక్కింటాడేమో అని కిందకి దూరాలనుకోలే, చక్రాల కిందకి. ఏమో ఏం చేయాలో తెలీదు, దారికి అడ్డం, నేను త్వరగా వెళ్ళాలి. అందుకని నా సంకలో చంటి బిడ్డ నుంచాడు నవ్వు, నా మూడో కుమారుడు. ఆడింకా పుట్ల ఆడ ఉన్నాడు, నేను ఎత్తుకున్నాను. ఈడితో ఇలా వంగటం నాకు ఇష్టం లేక లారీ అలా పట్టుకున్నాను, ఈడి అంతు తేల్చాలని. ఎందుకు నా దారి కడ్డెట్టాడో అని ఆ లారీ అంచాన్ని పట్టుకుంటే అది ఉట్టింది, లేదు గాలి. నా దారికి అడ్డు తొలగిపోయాడు. నేను ఒక ఇంటికి వెళ్ళాను, అక్కడ అల్లరి లేపాడు. భార్య భర్తలు ఇంకా వంట అవ్వలేదా అని గొడవ, అన్ని సరుకులతో ఇల్లు సరుకులన్నీ బద్దలు కొట్టుకుంటున్నారు, కుర్చీలు గిన్నెలు అయ్యి. నేను ఇలా చూసానంటే ఆడు ఇంక పరారన్నమాట. దేవుని స్తోత్ర. మీరే ఇంటికి వెళ్తే ఆ ఇంటికి శుభం అన్నాడు. ఆ శుభం కాదు, శుభం అంటే శాంతి అన్నమాట, మంచి వర్తమానం. వాడు ఆ ఇల్లుని ఆక్రమించుకుని ఒకళ్ళ మాట ఒకళ్ళ పొసక్కుండా చేశాడు. ఆడుండి చేస్తున్నాడు, చూస్తున్నాడు. ఆ నన్ను చూడగానే ఇల్లు వదిలిపెట్టిపోయాడు. దేవుని ఇంటిలో ఎవరున్నారో, దేవుని వ్యక్తి ఎవరో అప్పుడే తెలుసుకున్నాను. నేను సౌలు ఎరుగుదును, యేసును కూడా ఎరుగుదును అందు సాతాను. అందా లేదా? అందా? యేసుని ఎరుగుదును, సౌలును కూడా గుర్తెరుగుతున్నాను. అంటే అమ్మాజీ ఎవరో దుష్టుడికి తెలుసు, తల్లి కోసం దిగుతానని కూడా ఆడికి తెలుసు. కానీ దిగినానే దైవ సేవకురాలను అన్నాను. అప్పుడేం సేవ చేయలే, ఇప్పుడు సేవకురాలని. ఎక్కడికి వెళ్ళొచ్చినా ఆయన గురించి వెళ్ళిన దినాలు ఉన్నాయి. రాత్రింబగళ్ళు తిరుగుతా తిరిగి ఉన్న దినాలు కూడా ఉన్నాయి.
కానీ ఈ పర్వతం దిగటం వల్ల పెద్ద ప్రమాదం అయింది, కానీ దేవుడు నాకు తోడై ఉన్నాడు. కానీ పర్వతం మీద ఉన్నప్పుడు ఒక ఒకటి చూశాను నేను. ఈ పర్వతాన్ని సమీపించిన వారు ఎవ్వరూ లేరు. కొండ కొండకి తిరుగుతున్నారు, గుట్లు ఎక్కుతున్నారు, కొండల కిందకు దిగుతూ ఉన్నారు, ఎక్కుతూ ఉన్నారు జనాలు. తీర్థంలో ప్రజలు వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్తారో తెలియదు, గమ్యం తెలియని ప్రయాణం. వాళ్ళు కూడా వెయిట్ అని అడిగాను దేవుణ్ణి. వాళ్ళు అలా పోతున్నారు, నేను ఇక్కడున్నాను, ఈ కొండ దగ్గరికి ఒక్కళ్ళు వచ్చినా ఊసు మాట అంటే ఏయో మాట్లాడుకుంటా ఉండు నేను ఇదే స్థానంలో, ఇంక నడుస్తాక లేకపోయినా కానీ ఒక్కళ్ళు కూడా దరిదాపులకు వచ్చిన వాళ్ళు లేరు అనుకున్నాను. వాళ్ళ గురించి యిర్మీయా గ్రంథం యాభైవ అధ్యాయము ఆరవ వచనంలో రాయబడిన వాక్కు నా ఎదుట ఆ రోజే ఉంచాడు. నేనంతా కూడా దర్శనానికి ఎక్కడ ఏ మెలికి ఎక్కడ ఏదైనా ఆయన అడిగి తెలుసుకున్నాను. చూడండి, నా ప్రజలంటే దేవుని ప్రజలే త్రోవ తప్పిన గొర్రెల వలె ఉన్నారట. కాప వారి కాపర్లు వారిని కొండల మీదకు తోలుకెళ్ళి తోలుకుపోయి త్రోవ తప్పించారంట. యేసు మార్గం అని చెప్పట్లే, నేనే కాపర్ని అంటున్నారు. అక్కడికి వెళ్ళాక కొండెక్కిచ్చేసాక దారి తప్పించేస్తారు. యేసులో లేరు, యేసుని కనపడతలేదు, యేసు మహిమను కనపరచట్లా. దైవ ప్రేమ, దైవ భయము, దైవ భీతి లేదు ఎక్కించిన కాపర్లకి. అక్కడ వదిలేశారంట. వాళ్ళ కొండ కొండకి తిరుగుతూ దిగవలసిన చోటు మర్చిపోయారట. మొదటి స్థితిలో ప్రార్థనా సహవాసానికి లేరు వాళ్ళు. దేవుణ్ణి పట్టుకునే పరిస్థితి వాళ్ళకి లేదు. నిజంగా ఫెలోషిప్ వాళ్ళు అంటారు, యేసే వచ్చి నీతో మాట్లాడినప్పుడు బాప్తిసం పొందు, అందాక ఉద్యోగం చేసుకో, ఉల్లిపాయలు ఎత్తుకొచ్చావా ఎవరి దగ్గరైనా తప్పు ఒప్పుకుని ఇచ్చేసిరా అంటున్నారు. బైబిల్ మిషన్ వాళ్ళు అంటున్నారు, ఇదే వధువు సంఘం మనమే ఎత్తబడతాం అంటున్నారు. కాపర్లందరూ కొండల మీదకు తోలిపోయారు గొర్రెల్ని. ఎక్కడ తోలిపోయారు? అవి కొండ కొండకి చెదిరిపోతే వాటి గురించి విచారించే వాళ్ళు లేడని ఉంది అక్కడ. అవి దిగవలసిన చోటు మర్చిపోయినాయట. కనబడిన వారందరూ వాటిని భక్షింతు అంటే దొరికిన ఆ గొర్రెల్ని వధించి తినేస్తున్నారట.
ఓ చోట పుడుతున్నారు, ఓ చోట బాప్తీసం పొందుతున్నారు, ఓ చోట చచ్చి వెళ్తున్నారు. ప్రజల కడుపు నింపుతాకి ఆ గొర్రెలన్నీ చెదిరిపోయినాయి.
వారి శత్రువులు మేము అపరాధులము కాము, వీరు న్యాయమునకు
వారి శత్రువులు మేము అపరాధులం కాదు, వీరు న్యాయానికి నివాసమైన తమ పితరులకు నిరీక్షణాధారమైన యెహోవా మీద తిరుగుబాటు చేసినందుకు ఈ గతీళ్లకు పట్టిందంటున్నారట.
తమ పితరులకు నిరీక్షణాధారము యెహోవా మీద తిరుగుబాటు చేసినందున
దేవుని స్తోత్ర. దేవుణ్ణి నమ్మి దేవుడోళ్ళ బతికి దేవుళ్ళో లేకుండా ఇంటింటికి తిరిగి కొండ కొండకి తిరిగి ఇంకొక దేవుణ్ణి నమ్మి ఇంకొక క్షేమాధారం ఉందని దేవతలు నమ్మి పాడైపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకేంటని అడిగాను దేవుణ్ణి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయంలో రెండవ వచనం నుండి చదవండి.
నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపరులను గూర్చి
నరపుత్రుడా, ఇశ్రాయేలీయుల కాపర్లు గూర్చి ఇలా ప్రవచించు.
ఈ మాట ప్రవచింపుము. ఆ కాపరులతో ఇట్లనుము,
ఆ కాపర్లతో ఇలా చెప్పు, ప్రభువుకి యెహోవా సెలవిచ్చినదేమనగా, తమ కడుపు నింపుకొని ఇశ్రాయేలు కాపర్లకు శ్రమ.
ప్రభువునగు యెహోవా తమ కడుపు నింపుకొను ఇశ్రాయేలీయుల కాపరులు కాపరులు గొర్రెలను మేపవలెను.
కాపర్లు గొర్రెలను మేపాలి కదా, వీరు కొర్రిన కొవ్విన గొర్రెలను వధించి కొవ్వు తిని బొచ్చు కప్పుకుంటారు కానీ గొర్రెలు మేపరు.
వీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొనుదురు గాని గొర్రెలను మేపరు. బలహీనమైన వాటిని
బలహీనమైన వాటిని బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటికి కట్టుకట్టరు, తోలు వేసిన వాటిని మరలా తోలుకురారు, తప్పిపోయిన వాటిని వెదకరు.
బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటికి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. మాత్రమే కాక
అది మాత్రమే కాక మీరు కఠిన మనస్కులై బలాత్కార వాటిని వేల్తారు.
మీరు కఠిన మనస్కులై బలాత్కారముతో కాబట్టి కాపరులు లేకయే అవి చెదరిపోయి చెదరిపోయి సకల అడవి మృగములకు ఆహారమాయెను.
కాబట్టి కాపర్లు లేక అవి చెదిరిపోయినాయి. చెదరిపోయి సకల అడవి మృగాలకి ఆహారం అయిపోయింది.
నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను
నా గొర్రెలు పర్వతాలన్నిటి మీద, ఎత్తైన ప్రతి కొండ మీద తిరుగులాడుతున్నాయి.
ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. నా గొర్రెలు భూమి అంతటా
నా గొర్రెలు భూమి అందంతటా చెదిరిపోయిన వాటిని గూర్చి విచారించేవాడు ఒక్కడు కూడా లేడు, వెతుకువాడు లేడు.
చెదరిపోయినను వాటిని గూర్చి విచారించువాడు ఒకడును వెదుకువాడు ఒకడును లేడు. కాబట్టి కాపరులారా,
ఏం వెతుకుతాం, ఇంకో సంఘంలోకి వెళ్ళిపోయి దూరిపోతున్నారు.
సంఘ పెద్దలు వాళ్ళు మాతో ఢీకుంటాక చూస్తారు. ఇక్కడ లేడా దేవుడు, ఈ ఆలయంలో లేడా అంటున్నాడు. అక్కడికి వెళ్ళాలా పడాలాక అన్నవాళ్ళు. కానీ గొప్పగా చెప్పే సతీష్ కుమార్ హాస్పిటల్ రన్ చేస్తున్నారు. ఇంకా గొప్పగా చెప్పే జాన్ వెస్లీ రాజమండ్రి, ఆయన కూడా మూడంతస్తులు ఆలయ హాస్పిటల్ కట్టించాడు. ఇదొక చిత్రం. యేసును కనుగొన్న నేను యేసు స్వస్థపరుస్తాడని చెప్తాను. బాగు చేసేదాకా మీ ఎదురుగుండా ఉంటాం, బాగయ్యాక మా ఇష్టం వచ్చినట్టు తిరుగుతాం అంటున్నారు. పేషెంట్లుగా ఎప్పుడు ఉంటారు? రోగం వచ్చినప్పుడు. యేసే చెప్పాడు, రోగం గల వారికి వైద్యుడు కావాలని, ఆరోగ్యవంతుడికి వైద్యుడు అక్కర్లా. కానీ ఆరోగ్యానికి ఆధారమైన దేవుని గురించి సాక్షులుగా ఉండాలి. సర్వ సృష్టికి వెళ్ళి సువార్త నిన్ను ఎలా బాగు చేశాడో చెప్పు, మాకు కూడా తిరగక్కర్లే, నువ్వు చెప్పు. నువ్వు నా ఒక మనిషిని పట్టుకుని నలుగురు మోసుకొచ్చాడంట పక్షవాయువు గలవాడిని. ఆడు బాగా నడుస్తుంటే అందరూ దేవుణ్ణి మహింపరిచారు. మానవులకి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహింపరిచారు. నువ్వు తీసుకొచ్చిన వారి ద్వారా దేవునికి మహిమ రావాలి. నువ్వు మేలు పొంది ఇంట్లో కూర్చుంటాం కాదు, పెంకులు ఇప్పి మరీ దింపారంట. ఆ పెంకులు ఎందుకు ఇప్పారని ఆ ఇంటోళ్ళు కూడా అడగల. నువ్వెలా ఉన్నావు? ఒక పెంకు పోతే నీ ప్రాణం అంతా ప్రేమతో చూస్తున్నావేమో, నీ ఇంట్లో వస్తువులు నీయని నీయని నీయని. సొలొమోనంతటి వాడే నేను సంపాదించినవి అన్నీ ఇచ్చేసిపోవాలంటాడు. తర్వాత తెలిసింది, ముందు తెలవలేదు అనుభవించేటప్పుడు. మీకు అర్థమైందా? ఈ గొర్రెలో మంచి కాపరి యేసు దొరికాడు. అక్కడికి వచ్చాం. యోహాను సువార్త పది తొమ్మిదిలో చెబుతున్నాడు ఆయన,
నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనా లోపల ప్రవేశించి
నేనే ద్వారం, నా ద్వారా ఎవడైనా లోపలంటే క్రీస్తులోనికి వస్తే బాప్తిసం పొందితే వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయిచు ఉండును అన్నాడు.
వాడు రక్షింపబడిన లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు.
అంతేకాకుండా సొంత గొర్రెలు పేరు పెట్టి పిలుస్తానన్నాడు, అవి నన్ను వెంబడిస్తాయి అన్నాడు. గొర్రెల కాపరి నేను, మంచి కాపరి, గొర్రెల కోసం ప్రాణం పెడతాడన్నాడు. గొర్రెలకు సమృద్ధి జీవం ఇవ్వటానికి వచ్చాను అన్నాడు. దొంగ దొంగతనము చేయుటకు హత్య చేయటానికి వస్తాడు, మరి దేనికి రాడు. నేను మాత్రం గొర్రెలకు జీవం కలగటానికి వచ్చాను అన్నాడు. తింటాక రాలేదంట మనుషుని యేసు, బతికిత్తాకు వచ్చాడట. చంపటానికి రాలేదట.
బతికిత్తాకొచ్చాడట. వాళ్ళ వస్తువులు ఎత్తుకుపోతా కాదు. చాలామంది అంటున్నారు, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎందుకో నువ్వు చచ్చిపోతే అంటున్నారు. ఉంచుకొని అవన్నీ ఇచ్చి జ్ఞానం సంపాదించాలి. ఈ లోక జ్ఞానం లేనివారు, ఈ లోక జ్ఞానం కాదు, పైనుండి వచ్చే జ్ఞానం. దేవుని సన్నిధిలో యేసు ప్రభు సువార్త ప్రకటించటానికి, రోగులను స్వస్థపరచటానికి మత్తయి సువార్తలో పదవ అధ్యాయములో అపవిత్రాత్మను వెళ్ళగొట్టడానికి, ప్రతి విధమైన రోగాన్ని స్వస్థపరచడానికి అపోస్తులు పంపించాడు. మీరే ఇంటి ప్రవేశించి ఆ ఇంటి వారికి శుభమని చెప్పండి, పరలోక రాజ్యం సమీపించింది అనండి, రోగులు స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి అన్నాడు. నా జీవితంలో నలుగురు చనిపోయిన వాళ్ళు లేవటం నేను చూశాను. చాలామంది కామెంటరీ చేయొచ్చు, కానీ చచ్చిపోయిన వాళ్ళు లేపుతూ అందరిని లేపుతారా మీరని. కానీ తనకి ఇష్టం వచ్చిన వాళ్ళు లేపి బతికిస్తాడంట కూడా. ఎవరు ఇష్టలయ్యారు? మరియ మార్తలు ఇష్టలయ్యారు. ఆయన బోధ విన్నారు, ఇంట్లో చేర్చుకున్నారు. తమ్ముడు రోగయ్యాడంటే నాలుగు రోజులు ఆగే వచ్చినా కానీ బతికించి మరి వాళ్ళకి అప్పచెప్పేది లేడు. దేవుని స్తోత్ర. అలాంటి కార్యాలు ఆయన చేస్తాడు, ఇప్పుడు కూడా చేయిస్తాడంటే ఆయన అందు విశ్వాసం ఉంచిన వారి ద్వారా. నాకంటే గొప్ప వాటిని కూడా వారు చేస్తారని యోహాను సువార్త పద్నాలుగు పన్నెండులో ఉంది. తండ్రి నేను నీ వద్దకు వస్తున్నాను, వీరిని అందు విశ్వాసం ఉంచారు, విశ్వాసం ఉంచిన వారు నాకంటే మరి గొప్పవి కూడా వారు చెయ్యాలని. ఏం చేయాలంట? యేసు చేసిన కార్యాలే కాదు, దెయ్యాలను ఎలగొట్టాడు, గొప్పతనమే. మనకి వెళ్తాయా దెయ్యాలు? అల్లంపురంలో బొబ్బు దెయ్యం పట్టుకుంటే నలుగురు మోసుకొత్తాకి వాళ్ళు వల్ల అవ్వలేదు, ఒకే గద్దింపుకి విడిచిపోయింది. అలాగే అలాగే చాలామందిని తీసుకొచ్చినప్పుడు ఒకే గద్దింపు, ఆగా అంటే పాత గండిగూడాన్ని తల్లిని పిల్లని ఐదారేళ్ల నుంచి పీడించే దుష్ట శక్తులు, దేవతల పేర్లు చెప్తున్నాయి, దెయ్యాల పేర్లు చెప్తున్నాయి. ఎవడైనా రక్తం కక్కుతాడంటే ఆడు కక్కుతున్నాడు, గర్భిణీ పోద్దంటే పోతుంది. అలాంటి యక్షిణీ పనులు చేసే ఆ ఇద్దరిని కూడా వాళ్ళు పట్టిన దెయ్యాలు క్షణంలో వదిలిపోయినాయి. పాత గండిగూడెం తడికిలపూడి దగ్గర సుమారు పదేళ్ళు పైన అయింది, పదిహేను ఏళ్ళు అయింది. వాళ్ళ కూతురికి పిల్లలు లేరు, పదేళ్ళు. దేవుడిద్దరు కొడుకులు ఇచ్చాడు. లెక్కలేనన్ని అద్భుతాలు ఈరోజు చేయటానికి గల కారణం ఆయనే.
ఎక్కలేనంత కొండపైకి ఎక్కాడు. వార చూపులు చూడటం కాదు, కానీ సత్యాన్ని గ్రహించేవారిగా ఉండండి. సర్వ సత్యంలోకి నడవండి. సత్యం యేసుక్రీస్తు మాట. మీ ఇష్ట ప్రకారం నడుస్తూ అమ్మగారండి అంటే మేమేం చేయగలం? ఎక్కడికి వెళ్ళావు? ఎక్కడికి వెళ్ళావు? ఇస్కారియోతు యూదా ఎక్కడికి వెళ్ళాడో తెలిసి మీలో ఒకడు సైతాను అంటాడు యేసు. ఎవడు సైతానంట? తన శిష్యుడే. ఇంకొకటి చెప్పాను, ఆ పరిశుద్ధ పర్వతం మీద దేవుని పర్వతం అని నాకు తర్వాత తెలిసింది. దాని మీద మోకాళ్ళు అంత స్థలం ఉందన్నాను. బైబిల్ ఎడల్పు ఎంతో దాని వెడల్పు అంతని ఇలా ప్రార్థన చేసుకుంటాకే ఉందని. కానీ అదే వాక్యం యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పైలో ఉంది. తను నమ్మిన యూదులతో యేసు చెప్పాడు, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులు అవుతారు. బాప్తీసం పొందిన వాళ్ళు అందరూ శిష్యులే. ఎందుకంటే తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలోకి బాప్తీసం ఇవ్వండి, సమస్త జనులను శిష్యులుగా చేయండి, పరలోకమందు భూమి మీద అధికారం నాకుంది, మీకు ఇచ్చేసాను అధికారం అన్నాడు. ఊరికే అధికారంగా బాప్తీసం పొందట్లే, ఏయో తెగుళ్ళు తగ్గో మేలు పొందో బాప్తీసం పొందుతున్నారు అంటే క్రీస్తులోకి వస్తున్నారు, శిష్యులు అవుతున్నారు. శిష్యులు అవ్వాలంటే సత్యమందు వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు వాక్యంలో నిలవటం అంటే వాక్యమే దేవుడు. దేవునిలో నిలవటం అంటే ఆయన మాట యందు నిలిచి కనిపెట్టేవారు, ప్రార్థించేవారు కావాలి ఆయనకి. ఆయన ప్రార్థన ఆలకించేవాడు. సర్వ శరీరంలో ఆయన వద్దకు వస్తారు. వచ్చిన వారు ఏడుస్తూ వస్తారట, వారిని చక్కని త్రోవలో నడిపిస్తాడట. దేవుని స్తోత్ర. ఆ త్రోవే యేసుక్రీస్తు. ఆ యేసు ఏమన్నాడో తెలుసు? యోహాను ఎనిమిది పన్నెండులో యేసు నే లోకానికి వెలుగన్నాడు, నన్ను వెంబడించేవాడు మళ్ళీ చీకట్లో నడవడు అన్నాడు. చీకట్లో అంటే దొంగలతో, వ్యభిచారులతో, అబద్ధికులతో, వేషధారులతో. చాలామంది పేకాట పాపమండి కాదా?
వ్యభిచారమే కదండి పాప. వ్యభిచారమా? చూస్తే చాలంట, కన్ను చెడితే చాలట, వెళ్ళకూడని చోటుకి వెళ్తే చాలు. కనుక ఒక ముప్పై రూపాయలకే అమ్మేశాడు సత్యాన్ని. అమ్మి వేయక కొని నీ వద్ద ఉంచుకోమన్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము మూడు ఇరవై మూడవ వచనం. సత్యం దేవుని మాట, అది అమ్మకూడదు, కొని ఉంచుకోవాలి. దేవుని స్తోత్ర. వాక్యమందు నిలిచిన వారైతే, బైబిల్ అంత వెడల్పే ఉంది ఆ పరిశుద్ధ పర్వతం శిఖరం, శిఖరం. ఆ శిఖరం మోషేని ఎక్కమన్నాడు, ఎక్కాడు. నన్ను ఎక్కమల్లా కష్టపడే పనే లేదు పరిశుద్ధాత్మలో. ఆయన భుజాల మీద ఎక్కించుకుంటామంటే ఇదే. నేను ఒకసారి పాట పాడుకున్నాను, యేసుక్రీస్తు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడని. ఆయన శరీరంతో ఉంటే యెరూషలేము వెళ్ళి చూడవలసి వచ్చును, ఆత్మ ఉండి మనలో ఉండి నడిపిస్తున్నాడని పాటలు పాడుకున్నాను. ఏమై ఉన్నాడు? ఆత్మై ఉన్నాడు. నేను చేసే క్రియలు మీరు చేస్తారు అన్నాడు. బుద్ధి ఉంటే మనకి. ఆయన ప్రార్థన చేస్తే దయ్యాలు వదిలి.